యాగంటికి ఎక్కడ నుంచి వస్తున్నారు హైదరాబాద్ నుండి వస్తున్నారు యాగంటికి వెళ్తున్నారు యాక్చువల్ గా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా యాక్సిడెంట్స్ ఎలా అవుతున్నాయి బస్సులు కాలిపోవడము అసలు కండిషన్ లో లేని బస్సులు ఇవన్నీ చూస్తున్నారు కదా మీరు అవును నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మీరు సేఫ్ గా వెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఎంత ఉంటదో మా పైన ఎంత ఉంటదో మీ పైన కూడా అంతే ఉంటది మీరు కూడా చూసుకోవాలి కదా యాక్చువల్లీ బస్సు కి ఫిట్నెస్ లేదు అసలు రోడ్డు మీద తిరిగి ఫిట్నెస్ లేదు ఎక్స్పైర్ అయిపోయింది తర్వాత ఈయన చేసిన ఇంకో తప్పు ఏంటంటే ఆ ఫిట్నెస్ లేని బండిని మీకు చెప్పకపోవడం ఒకటి తర్వాత ఈ ఆంధ్రాలో ఎంటర్ అవుతున్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా పర్మిట్ తీసుకోవాలి టెంపరీగా పర్మిట్ తీసుకోవాలి దానికి తగ్గ రోడ్ టాక్స్ కట్టారు ఏదైనా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతారు వీళ్ళు ఏం చేశారు ఫిట్నెస్ లేదు ఈ బండికి ఓకేనా ఫిట్నెస్ లేదు అది మీకు చెప్పకుండా మరి లు గానీ పర్మిట్ గానీ ఏది కట్టకుండా మీ ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు నేను చూసారా బండి వెహికల్ చెక్ చేద్దామని బండి ఆపితే ఆపినట్టు ఆపి అక్కడ నుండి పారిపోయారు మళ్ళీ అక్కడ నుండి మేము ఈ సిక్స్ సెవెన్ కిలోమీటర్ చేసి ఇక్కడ వర్క్కున్నాం కాబట్టి మీరు కూడా ఒకసారి ఏదైనా వెహికల్స్ బుక్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూడండి ఆ వెహికల్ ఏమున్నాయి ఏమన్నా అడగండి మీరు అడిగి డబ్బులు ఇవ్వండి ఫిట్నెస్ లేని బండి తీసుకొచ్చాడు హైదరాబాద్ నుండి అక్కడ నుండి కదా వస్తున్నారు కాబట్టి ఎంత పెద్ద తప్పమ్మా ఏదైనా జరిగితే ఎంతమంది ఎంతమంది చనిపోతున్నారు వీళ్ళకి అసలు బాధ్యత అనేది లేదు కొంచెం కోఆపరేట్ చేయండి కేసు రాసిన ఫైన్ కట్టినంగా తీసుకెళ్ళి